నమస్తే అండి. నాన్ వెజ్ లవర్స్ సండే కానీ ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్న తర్వాత మీరైతే ఏం ప్రిఫర్ చేస్తారు తినడానికి? నేనైతే నాన్ వెజెస్లో ఏదైనా వేపుళ్ళు ఉన్నప్పుడు కానీ లేదా నెక్స్ట్ డే కానీ టమాటా పప్పు కానీ ఏదైనా పచ్చడి కానీ వేసుకొని తింటే చాలా బాగా ఇష్టపడుతుంటానండి.
సో
అదే కాన్సెప్ట్తో నేనైతే పప్పుని పచ్చడిని ప్రిపేర్ చేశాను. అసలు ఇంతకీ ఏం పప్పు ఏం పచ్చడనే కదా, వాక్కాయ పప్పు వాక్కాయ పచ్చడి ప్రిపేర్ చేశానండి. వాక్కాయ తినడం, పచ్చికాయ తినడం చాలా హెల్త్కి మంచిదండి. అయితే కొంచెం వగరగా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా తినలేరు కాబట్టి ఇలా పప్పులో పచ్చళ్ళుగా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వాక్కాయ పప్పు ఈ విధంగా ప్రిపేర్ చేయండి, ఇంకా తిరుగులేదంతే. సో ఈ విధంగా వాష్ చేసుకున్న కందిపప్పులో ఉల్లిపాయల్ని అలాగే టమాటాలని పచ్చిమిర్చిని వాక్కాయల్ని తీసుకొని ఉప్పు పసుపు ఆయిల్ వాటర్ యాడ్ చేసి సాఫ్ట్గా కుక్ చేసుకోండి. దీనిలో కొంచెం కారం యాడ్ చేసి సాఫ్ట్గా వెనుపుకోండి. కొంతమంది అయితే ఓన్లీ వాక్కాయలే యూస్ చేస్తారు, టమాటా అసలు యూస్ చేయరు. కానీ టమాటా పులుపు వాక్కాయ పులుపు రెండు ఈక్వల్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుందండి పప్పు. నేనైతే పప్పు ఇలానే ప్రిపేర్ చేస్తానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడుతుంటారు. పోపు కూడా ఈ విధంగా వేయండి, ఇంకా పప్పు చెప్పనక్కర్లేదు కదా, అద్భుతంగా ఉంటుంది. bigg Boss 8 చూసారా? నేనైతే ఎప్పుడు చెప్తున్నట్లే ఇష్టమైన వాళ్ళ కోసం అయితే చూస్తుంటాను, అలా కంటిన్యూ చేస్తానండి.
కానీ
మోస్ట్లీ బిగ్ బాస్ చూసేవాళ్ళు అసలు కంటెస్టెంట్స్లో ఎవరు వస్తారా అని చెప్పి ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ చేస్తారు కదా. ఫస్ట్ ఎపిసోడ్లో చిన్న కాన్సెప్ట్ నచ్చి నెక్స్ట్ ఎపిసోడ్ చూస్తుంటారు, ఇంకా కంటిన్యూ చేస్తుంటారు కదా. ఇలానే మోస్ట్లీ మెంబర్స్ ఉంటారు. ఇంతకీ bigg Boss 8లో నచ్చే కంటెస్టెంట్స్ మీకెవరున్నారు చెప్పండి? నాకైతే ఎవరిష్టమో ఎండింగ్లో చెప్తాను. ఈలోపు వాక్కాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా పప్పులన్నింటినీ 1 by 1 వేయించుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు ధనియాలని వేయించుకొని దానిలోనే పప్పు జీలకర్ర మెంతులను కూడా తీసుకొని దోరగా వేయించి స్పైసీకి తగ్గట్లుగా ఎండుమిర్చిని తీసుకొని అవి కూడా వేయించుకొని చివరిలో నువ్వులను కూడా తీసుకొని వేయించుకోండి.
మినపప్పు వీటన్నిటిని
వీటిని వేయించుకొని ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారడానికి పక్కన పెట్టేసుకొని ఆలోపు మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కట్ చేసుకున్న వాక్కాయ ముక్కల్ని కూడా తీసుకొని వేయించుకోవాలి. దీనిలోనే ఉప్పు పసుపు యాడ్ చేసి వేయించుకోండి, సాఫ్ట్గా మగ్గిపోతుంది. వాక్కాయలు తినడం వలన చాలా హెల్త్కి మంచిదని చెప్పాను కదా అండి. కడుపు ఉబ్బరం ఉన్నా కానీ గ్యాస్ ట్రబుల్ ఉన్నా కానీ అజీర్ణం ఉన్నా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఇలా చాలా బోలెడు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, తప్పకుండా తినండి. ఇలా వాక్కాయ ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా చల్లారి పెట్టుకున్న దినుసులన్నిటిలో వెల్లుల్లి రెమ్మల్ని తగినంత ఉప్పుని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీనిలోనే పూర్తిగా చల్లారిన వాక్కాయ ముక్కల్ని వేయించుకున్న వాక్కాయ ముక్కల్ని యాడ్ చేసి చక్కగా గ్రైండ్ చేసుకోండి. దీనిలో అయితే నేను వాటర్ అస్సలు యూజ్ చేయడం లేదండి, ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది. పోపు కూడా పెట్టేసుకోండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. ఈ విధంగా చేసిన వాక్కాయ పప్పు కానీ వాక్కాయ పచ్చడి కానీ టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. bigg Boss 8లో నాకు నచ్చే కంటెస్టెంట్స్ ఎవరో చెప్తానన్నాను కదా, నాకు తెలిసి ఇష్టమైన వాళ్ళు ఎవ్వరూ లేరు, కానీ ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి కష్టపడేవారే కదా. అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను, కానీ ఇష్టం ఇష్టం లేకపోవటం అని ఏం లేదు, కానీ ఇష్టం లేని వాళ్ళంటూ ఏం లేరు. కానీ విష్ణుప్రియ తెలుసు కాబట్టి విష్ణుప్రియ అయితే ఇష్టం అండి. సో ఇంతకు మీ ఓట్ ఎవరికి? సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరెన్నో టేస్టీ రెసిపీస్ చేయాలి అని అంటే మీరు లైక్ చేయడం వల్లనే చేయగలుగుతానండి. తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching.